Welcome to ANEWS. The leader కార్యక్రమంలో టుడే స్పెషల్ వాలంటైన్స్ డే, ప్రేమికుల రోజు సందర్భంగా మనతో పాటు బోడ రీనారాణి ధర్మేందర్ దంపతులు ఉన్నారు. వాళ్ళ ప్రేమాయణం ఎలా కొనసాగింది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మొట్టమొదటిగా మీ ప్రేమ చిగురించడానికి కారణాలేంటి? అసలు ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు?
దాదాపు 1998లో నేను మా ఫ్రెండ్స్ తోటి హోలీ కలర్స్ కొందామని మార్కెట్కి వెళ్ళాను, బజార్కు. అక్కడ షాప్ దగ్గర ఈ అమ్మాయి ఉండే, మా రీనా. ఈ అమ్మాయిని చూసి, అబ్బా అమ్మాయి చాలా బాగుంది, చేసుకుంటే ఇలాంటి అమ్మాయిని చేసుకుందాం అని డిసైడ్ అయినప్పుడు మా ఫ్రెండ్స్ కూడా అన్నారు, అరే అమ్మాయి బాగుందిరా, సో మరి నీకు ఉపయోగం ఉంటే ప్రపోజ్ చేయరా అని. అప్పుడు అమ్మాయిని చూసినాం, చూసి కలర్స్ కొనుక్కున్నాం, వచ్చేసినాం. 2 డేస్ తర్వాత రెడ్డి కాలనీలో హోలీ ఆడుతున్నాం. అనుకోకుండా రెడ్డి కాలనీలో ఈ అమ్మాయి కనిపించింది, రీనా నాకు. అరే ఈ అమ్మాయి ఆ అమ్మాయి కదా, అరే ఈ అమ్మాయి కలర్ పూస్తే ఎట్లా ఉంటుందని అమ్మాయికి హోలీ కలర్ పూసా ఆ రోజు నేను. రీనా నన్ను బాగా తిట్టింది కలర్ పూసినందుకు, అసలు నువ్వెవరు,
అంటే మీరు పరిచయం కాకముందే మీరు కలర్
పరిచయం కాకముందే నువ్వు నాకు కలర్ ఎందుకు పూసినావు, అసలు నువ్వెవరు, నా కలర్ ఎందుకు పూయాలి అని నన్ను ఇష్టం ఉన్నట్టు తిట్టింది. తిట్టినాక అప్పుడు మా ఫ్రెండ్స్ అన్నారు, అరే అమ్మాయి నిన్ను తిట్టిందిరా, నువ్వు అమ్మాయిని లవ్ చేయాలి, మా ఎట్లనే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని. అప్పుడు స్టార్ట్ అయింది మాది ఈ జర్నీ.
అంటే ఇప్పుడు కలర్స్ చూసినాక అసలు పరిచయం లేని వ్యక్తి కలర్స్ చూసిన తర్వాత అప్పుడు మీ రియాక్షన్ ఎట్లా ఉండేది?
అంటే చాలా సీరియస్ అయిపోయా నేను. అంటే అన్నోన్ పర్సన్ వచ్చి కలర్ వేయడం అంటే యాక్చువల్లీ మేము మా ఫ్రెండ్స్‌తో కాలనీలో హోలీ ఆడుతున్నాం. అదే టైంలో వెనకాల నుంచెళ్ళి సడెన్‌గా వచ్చి ఇట్లా కలర్ పెట్టేసరికి అసలెవరని నేను చాలా అంటే యాక్చువల్లీ చెప్పాలంటే ఒకలాంటి భయమే అనిపించింది. తర్వాత బాగా కోపమొచ్చి ఇగ బాగా ఇష్టం ఉన్నట్టు చాలా ఇగ తిట్టేసా అన్నట్టు. తిట్టేసాక ఇగ అతను ఎవరో తెలవదు ఇంక వెళ్ళిపోయాడన్నట్టు ఇగ. అంటే అందరికి దాదాపు హోలీ కాబట్టి కలర్స్ పూసుకొని ఉన్నారు. అలా.
అప్పుడు మీరు ఇంట్లో ఏమైనా చెప్పారా ఇట్లా?
లేదు. లేదు. ఇగ అంటే జస్ట్ ఫ్రెండ్స్ అందరూ డిస్కస్ చేసుకున్నాం. ఫ్రెండ్స్ అందరూ కలిసున్నాం కాబట్టి ఎవరు ఏంటిదని అట్లా డిస్కస్ చేసామన్నట్టు. ఇగ హోలీ గదా! నార్మల్‌గా కలర్స్ ఇట్లా ఎవరో ఇట్లా పూస్తున్నారు కావచ్చు అని అట్లా అనుకున్నాం అన్నట్టు.
మీరు ఎప్పుడు ప్రపోజ్ చేశారు? అంటే ఆ ప్రపోజ్ చేసే ముందు ఏం జరిగింది?
ఈ అమ్మాయితో ఎట్లా, ఈ అమ్మాయిని ఎలాగైనా కలవాలి, ఎలా కలుద్దాం అనుకున్నాము. మాకు రెడ్డి కాలనీలో టైప్ ఇన్స్టిట్యూట్ ఉండే. నేను వెళ్ళి వీళ్ళ ఫాదర్కి చెప్పాను, మా అంకుల్ మా రెడ్డి కాలనీలో టైప్ ఇన్స్టిట్యూట్ ఉంది, మీ అమ్మాయిని పంపండి టైప్ ఇన్స్టిట్యూట్ కానీ.
అన్నాక సరే బాబు మా అమ్మాయిని పంపిస్తా అని అతను అంకుల్ ఈ అమ్మాయిని మా ఇన్స్టిట్యూట్ పంపించిండు. అప్పుడు మా ఇన్స్టిట్యూట్లో టైం ఇన్స్టిట్యూట్లో ఈ అమ్మాయి రెగ్యులర్గా వచ్చే టైపుకు అప్పుడు మేము పరిచయం అయినా ఉంటుంది ఇక కొన్ని రోజుల తర్వాత.
ఫస్ట్ ప్రపోజ్ మీరు చేశారా? ఎట్లా చేశారు అది?
ఫస్ట్ ప్రపోజల్ నేను చేసినాను. అంటే ఒక అమ్మాయి ఒక 5-6 మంత్స్ టైపుకి వచ్చింది. మెల్లమెల్లగా పరిచయం చేసుకొని అందరితోటి పరిచయాలు పెంచుకొని వాళ్ళ ఇంట్లో కూడా పరిచయాలు పెంచుకొని నా ప్రపోజల్ చేశాను. ఈ అమ్మాయి ఫస్ట్ ప్రపోజల్కి ఒప్పుకోలేదు. నేను ఆలోచించి చెప్తాను, కొన్ని రోజులు వెయిట్ చేయండి అని చెప్పింది. అట్లా కొన్ని రోజులు వెయిట్ చేసిన ఒక 5-6 మంత్స్ తర్వాత అమ్మాయి ఓకే అన్నది నా ప్రపోజల్కు. అప్పుడు చాలా హ్యాపీ అనిపించింది అప్పుడు నాకు ఇక.
అంటే ఎట్లా మీరు మిమ్మల్ని ఎట్లా కన్విన్స్ చేసిండు మీరు ఒప్పుకోవడానికి?
ఫిబ్రవరి 14th
అంటే ఫస్ట్ ప్రపోజ్ చేశాక కాదని చెప్పాను ఫస్ట్. ఈయన డైరెక్ట్ ప్రపోజ్ అనంటే డైరెక్ట్ మ్యారేజ్ చేసుకుందాము అని చెప్పారన్నట్టు. ఇంకా అంటే మ్యారేజ్ అసలు అంత దాకా ఆలోచించలేదు. యాక్చువల్లీ అంటే స్టడీస్ కంటిన్యూయేషన్‌లో ఉండే నాది. డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా. అయితే మళ్ళీ ఎడ్యుకేషన్ అండ్ ఆల్ మళ్ళీ మ్యారేజ్ అనంటే ఎట్లా కంటిన్యూయేషన్ అవుతది అది ఇది అని ఇగ అది కొంచెం మైండ్‌లో అంతా ఇగ బాగా డిస్టర్బ్ ఉండే. ఇగ తను లేదు మ్యారేజ్ చేసుకుందామని డైరెక్ట్ ఇంకా ప్రపోజల్‌ని డైరెక్ట్ మ్యారేజ్ చేసుకుందామనే చెప్పాడు. ఈ తర్వాత కొన్ని రోజులు ఇంకా ఆలోచించినంక సరే అన్నట్టుగా యాక్సెప్ట్ అయ్యానన్నట్టు.
అంటే మీరు వీళ్ళ బ్రదర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పుడు, అంటే అప్పుడు ఒకవేళ చేసుకుంటే ఎట్లా ఉంటుంది ఏమన్నా అప్పుడు ఏమన్నా అనిపించిందా మీకు?
అహా! లేదు. అట్లా అంటే అందరూ అంటే వద్దని చెప్పారు యాక్చువల్‌గా. అంటే మ్యారేజ్ ఇదంతా ఇగ అతను ఎమ్మెల్యే తమ్ముడు కాబట్టి, ఇగ వాళ్ళంతా పొలిటీషియన్ ఇగ అటు ఇటు వాళ్ళకి బాగా తిరగడం అదంతా ఉంటది. ఫ్యామిలీని పట్టుకొని ఉండరు. అంటే లైఫ్‌లో ఇగ హ్యాపీగా ఉండలేవు పెళ్లి చేసుకుంటే మధ్యలో ఇదైపోతని చాలా రిలేటివ్స్ పరంగా గూడా ఇగ అంటే ఫ్రెండ్స్ పరంగా గూడా అందరూ ఇంకా వద్దు అనేసి చెప్పారన్నట్టు. కాకపోతే ఇగ నేనే డేర్ చేసి స్టెప్ ఏసానన్నట్టు. సరేలే ఇగ ఏదైనా దేవుడి మీద అన్నట్టుగా ఇగ చాలా రెస్పెక్ట్‌గా ఉండేవాడన్నట్టు. ఇంకా మాట్లాడడం గూడా చాలా ప్లీజింగ్‌గా అంటే హెల్పింగ్ నేచర్ బాగుండేది. ఇదంతా చూసి సరే మంచిగా అంటే ఇగ అంటే లైఫ్‌లో మంచిగా ఉండొచ్చు అన్నట్టు హోప్‌తోనే ముందుకు అడుగేసానట్టు. మళ్ళీ ఎడ్యుకేషన్ అనంటే ఆయన చాలా సపోర్ట్ చేశాడు. అంటే లేదు స్టడీస్ పరంగా కంటిన్యూయేషన్ అంటే ఎడ్యుకేషన్ కూడా కంటిన్యూ చేయించాడిగ.
2 పీజీలు అయినాయి.
మ్యారేజ్ అయ్యాక కూడా డిగ్రీ కంటిన్యూయేషన్ చేశా. తర్వాత పీజీ ఎంఏ చేశా, ఎంకామ్ చేశా. ఇగ ఆయన సపోర్ట్‌తోనే అన్ని చెప్పాలంటే ఇంకా.
మరి మీరు పెళ్లి చేసుకోవడానికి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా?
నేను మా ఇంట్లో చెప్పాను.
అంటే ఇప్పుడు Inter caste.
Inter caste.
అమ్మాయి Bengali, Calcutta, నేను తెలుగు.
Inter caste.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే మనకు బెంగాలీ కాదు కదా అని వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు ఎవరు. మా ఇంట్లో మా బ్రదర్ అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే, చాలా పెద్ద పెద్ద సంబంధాలు వచ్చినాయి మా అన్న దగ్గరికి. మా అన్నయ్య సంబంధాల గురించి నాకు చెప్పేవాడు. నేను అన్నింటినీ నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదని చెప్పేసిన. లాస్ట్కు డేరేసి నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా, ఆ అమ్మాయిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పిన. అప్పుడు మా బ్రదరు, నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్న పొజిషన్ ఉంది, నువ్వు అట్లా చేసుకుంటే బాగుండదు, పబ్లిక్లో బాగుండదు, నాకు రెస్పెక్ట్ ఉండదు, వద్దని చెప్పిండు. మీరు వద్దంటే నేను ఇంటికెళ్ళి వెళ్ళిపోతాను చెప్పి నేను ఇంటికెళ్ళి వెళ్ళిపోయినా బయటికి. ఇక బయటికి వెళ్ళిపోయి బయట ఒక రూమ్ తీసుకొని ఉన్నాను. వాళ్ళ ఇంట్లో కూడా అస్సలు ఒప్పుకోలే పెళ్ళికి. లాస్ట్కి ఇద్దరం కలిసి డిసైడ్ అయినాం ఎక్కడ పెళ్లి చేసుకుందాం ఏందని. ఇక నా ఫ్రెండ్స్ అందరు నాకు పూసింగ్ ఇచ్చిండ్రు, వేములవాడలో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మినిస్టర్, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళ బ్రదర్స్ నాకు చాలా హెల్ప్ చేసిండ్రు. అప్పుడు మొత్తం వేములవాడలో పెళ్లి ఖర్చు మొత్తం వాళ్ళే భరించి మొత్తం వాళ్ళే చూస్తున్నారు. నాకు ఫ్రెండ్స్ కూడా నా పెళ్ళికి బాగా హెల్ప్ చేసిండ్రు. పెళ్ళి అయినాక ఒక 1 మంత్ అలా మ్యాక్సిమం అందరం కలిసిపోయినాం. ఆ పెళ్లి రోజు అనుకోకుండా మన మా అన్నయ్య వచ్చిండు మమ్మల్ని ఆశీర్వదించడానికి, పెద్ద మనసు చేసుకొని.
మీ పెళ్ళి విషయంలో కానీ వాళ్ళ మీ పేరెంట్స్ ఎట్లా ఉన్నారు?
అంటే మా పేరెంట్స్ ఇంకా అసలు చెప్పాలంటే వాళ్ళు ఒక 1% కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా కాకపోతే నేను ఓన్లీ డాటర్ మా పేరెంట్స్‌కి. కాబట్టి వాళ్ళు బాగా కన్విన్స్, వాళ్ళకి చాలా ఉండే హోప్స్. అంటే చూసి మేము అట్లా ఎవరికైనా పేరెంట్స్ ఖచ్చితంగా వాళ్ళకుంటది కాబట్టి వాళ్ళకుండే మేము చూసిన సంబంధం చేసుకోవాలి అది ఇదని. ఇంకా అసలు తొందరపాటు స్టెప్ తీసుకుంటున్నావు అని వాళ్ళు చాలా ఇగ డిసప్పాయింట్ అయ్యారు. కాకపోతే ఇంకా ఇగ వాళ్ళకు ఇగ బాగా ఇగ లవ్ అండ్ ఎఫెక్షన్ ఎక్కువ అన్నట్టు కాబట్టి ఇగ ఇమ్మీడియేట్‌గా మ్యారేజ్ అయ్యాక వాళ్ళు యాక్సెప్ట్.
వారు కూడా పెళ్ళికి ఎవరు రాలే, వాళ్ళ ఇంట్లో ఎవరు రాలే
వాళ్ళు అంటే మా పేరెంట్స్ రాలేదెవరు. అంటే మాది అంటే అతను వాళ్ళు తెలుగు, మేము బెంగాలీ.
పెళ్ళికి.
<chuckles> మళ్ళీ ఆయన క్యాస్ట్ వేరే, మా క్యాస్ట్ వేరే. ఇగ ఏ పరంగా కూడా ఇగ మేము మ్యాచ్ కాలేదన్నట్టుగా మా పేరెంట్స్ ఎట్లుంటావు? ఎట్లా సెట్ అవుతావు? అది ఇది అని వాళ్ళకు చాలా డౌట్ ఉండే. కాకపోతే తర్వాత ఇగ మెల్లగా వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది.
ధర్మేందర్ను బాగా ఇష్టపడడానికి, పెళ్లి దాకా తీసుకురావడానికి దాంట్లో ఎఫెక్షన్ ఎట్లాంటిది?
ఆ! <chuckles> చాలా అన్నట్టు ఇగ అండర్‌స్టాండింగ్ ఇగ చాలా ఉందన్నట్టు.
అంటే
ఇక చెప్పాలనంటే బాగా అప్పుడు ఫ్రెండ్స్ సర్కిల్ అండ్ ఆల్ బాగుండేది. బయట తిరగడము, ఫ్రెండ్స్ ఇట్లా. ఇంకా ఇగ అదే ఒక కండిషన్ పెట్టానన్నట్టు. ఇంకా మ్యారేజ్ అయితే ఇలా తిరగడము, తర్వాత మెయిన్ ఏదైనా హ్యాబిట్స్ ఉంటే గూడా ఇట్లా <chuckles> మానుకోవాలి.
మానుకోవాలని చెప్పింది.
డ్రింక్ అండ్ ఆల్ అట్లా అనేసరికి ఈయన మాట ఇచ్చారన్నట్టు. లేదు లేదు, మ్యారేజ్ తర్వాత అలా ఏముండదు. నేను మంచిగా చూసుకుంటాను. ఇగ చెప్పాలంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. <chuckles>
అంటే ఇప్పుడు మీరు అంటే అప్పుడు మీరు మ్యారేజ్ చేసుకునే ముందు తను అంటే జాబ్ చేసేవాడా ఎట్లా?
ఆ! అంటే జస్ట్ టైప్ ఇన్‌స్టిట్యూట్ ఎన్‌జీఓ ఆర్గనైజేషన్ నడిపేవాడు అంతే ఇంకా.
ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అప్పుడు ఒక 100 స్కూల్స్ నడిపించాను నేను.
ఓకే.
100 స్కూల్స్ను ఇటు టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్ రెండు చూసుకునేవాడిని నేను.
హ్మ్.
ఆ విధంగా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
హ్మ్. అంటే మీ మీ మధ్యలో పెళ్ళైన తర్వాత మీ పేరెంట్స్ ఎప్పుడు మీ మీ దగ్గరకొచ్చిండ్రు?
చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది.
ఎంత గ్యాప్ ఉంది?
పెళ్ళైనాక ఒక 1 మంత్ తర్వాతనే అందరు కూల్ అయ్యారు, మా ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ.
హ్మ్.
అప్పటి నుంచి మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళు మా ఇంటికి రావడము, అంతా కలిసి ఉంటున్నాం ఇక.
హ్మ్. అంటే కొంత క్యాస్ట్ ఫీలింగ్ అంటే కొంత అది ఉంటుండే కదా!
ఆ! ఇక కాస్త ఉండే వాళ్ళకు అంటే ఉండే పేరెంట్స్‌కి కాకపోతే ఇంకా ఇగ వాళ్ళు కొంచెం మర్చిపోయారన్నట్టు.
అట్లా. హ్మ్.
ఇంకా మర్చిపోయి ఒక 1 మంత్‌లోనే వాళ్ళు రావడము, మేము వెళ్ళడము ఇగ అంతా అట్లా జరిగింది.
ఇక మేము కూడా అంతా మొత్తం బెంగాలీ సాంప్రదాయం ప్రకారం ఇంట్లో పూజలు కానీ ఇవి కానీ టోటల్ బెంగాలీ సాంప్రదాయం ప్రకారం చేస్తున్నాం ఇంట్లో కూడా పూజలన్నీ.
హ్మ్. హ్మ్.
ఇయన్నీ ఇంకా అంటే ఇగ మ్యారేజ్ అయిపోయింది. ఇగ ఏదో మొత్తం తెలుగుగా కన్వర్ట్ అయిపోయి అట్లా అలా ఏం లేదు.
హ్మ్.
ఇగ మా అంటే మా దగ్గర ఉన్న ఫెస్టివల్స్ గానీ, అది గానీ అన్నీ ఇటు అటు 2 దిక్కులు మేము చేసుకుంటున్నాం అన్నట్టు.
అంటే
బోత్ తెలుగు సైడ్ గానీ, ఇటు బెంగాలీ నుంచెల్లి గానీ ఎటువంటి పండుగలొచ్చినా గూడా ఇద్దరు కలిసిమెలిసి చేసుకుంటున్నాం అన్నట్టు.
మీ వైవాహిక జీవితంలో ఎప్పుడైనా చిన్న డిస్కషన్ ఎప్పుడైనా జరిగిందా? జరిగినప్పుడు ఎవరు ముందుగా రెస్పాండ్ అయితారు? ఎట్లాంటి డిస్కషన్ జరుగుతుంది?
ఇంతవరకు మాకు గొడవలు లాంటివి ఏం లేవు ఇంతవరకు. ఎప్పుడైనా చాలా హ్యాపీగా ఉంటున్నాం. ఇంకా మమ్మల్ని చూసి చాలామంది బయట పబ్లిక్ అరే రీనను దబ్బినారు చూసి నేర్చుకోండి అని 10 మంది చెప్పుకున్నారు. మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు. ఇప్పుడు కూడా చాలామంది మిమ్మల్ని చూసుకొని మా పిల్లలు చెప్తున్నాం, భయ్ మీరు ఎంత మంచిగా కష్టపడతాను, ఎంత మంచిగా ఉంటాను అని ఇప్పటికీ బయట పబ్లిక్ చెప్తా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది మాకు.
ఎట్లా అంటే అండర్‌స్టాండింగ్ అంటే ఒక్కొక్కరు చిన్న చిన్న అంటే ఇంట్లో.
అంటే ఇప్పుడు అంటే ఒకవేళ ఆమె కోపం వచ్చినప్పుడు నేను సైలెంట్ ఉంటున్నా, నాకు కోపం వచ్చినప్పుడు ఆమె సైలెంట్ ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
ఒక 5 మినిట్స్లో మళ్ళీ ఇద్దరం మాట్లాడుకోవడం చేసుకోవడము, డిస్కషన్.
ఒక డిస్కషన్ అయితే ముందుగా అయితే ఎవరు రియాక్ట్ అయితారు?
డిస్కషన్ అవుతే ఎక్కువ అంటే తొందర ఈయనే రియాక్ట్ అవుతారు. మళ్ళీ రియాక్ట్ అయినాక మళ్ళీ కూల్ డౌన్ ఇమ్మీడియేట్ ఈయనే అయితారన్నట్టు. ఒక
అవునవును.
ఎందుకు పోనీలే.
ఒక ఆ!
అదే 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 గొడవ పెట్టుకుంటే ఏం రాదు కదా ఇక, ఉట్టిగా ఆమె నొప్పియడము.
మళ్ళీ ఇగ ఏదో గొడవ పెట్టుకొని మాట్లాడకుండా మళ్ళీ ఆయన ఉండలేడింకా. ఇంకా అందుకని దాన్
అవును.
ఎన్ని ఎన్ని సంవత్సరాలయితుంది మీకు?
మాకు పెళ్ళై ఇప్పటికి 24 2000లో 4th 2000లో అయింది.
2000లో మ్యారేజ్ అయింది. అక్టోబర్
ఇప్పుడు 24 years.
ఈ ఇయర్ అక్టోబర్ 4థ్‌కి 24 Years.
24 years.
ఈ 24 ఇయర్స్‌ల ఎప్పుడన్నా మీరు దూరంగా ఉండే అవకాశం వచ్చిందా?
అసలు రాలేదు, అసలు రాలేదు, ఎప్పుడు రాలేదు.
అంటే చెప్పాలనంటే ఈయన ఉండడింకా. అంటే ఒక్క రోజు గూడా ఎటనేసరికి ఇగ ఎటెళ్ళినా గూడా ఖచ్చితంగా రావడము ఆ ఊరికి.
హ్మ్.
ఇగ అంటే ఒక్కరోజు గూడా ఇగ అట్లా దూరం అయితే లేము.
వదిలిపెట్టి ఎటు వెళ్ళా నేను దాదాపు.
<chuckles>
అంటే ఏ జర్నీకి వెళ్ళినా ఎటు వెళ్ళినా కూడా తోడుకు వెళ్తాం ఇద్దరం. ఎక్కడికి వెళ్ళినా కూడా తోడు తీసుకెళ్తా, ఎటు పోయినా కూడా. అవును.
అంటే ఇప్పుడు మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇంకేమన్నా చేస్తుండ్రా? అంటే మీరు మేడం స్కూల్‌కెళ్తది, టీచింగ్ చెప్తది.
మేడం స్కూల్లో టీచింగ్ చెప్తుంది, ఆర్బీసీ స్కూల్లో.
ఓకే. హ్మ్.
నేను ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ చేస్తున్నాను, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాను. చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది అన్నీ.
అంటే కొంతమంది మహిళలను బయటకు పంపడానికి కొద్దిగా
అంటే స్కూల్కి వెళ్తే బాగుంటుంది కదా, ఎడ్యుకేషన్ బాగుంటుంది, బాబు కూడా స్కూల్కి వెళ్తుండు, నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది అని. ఆమె కూడా ఇంట్లో ఉంటే బోర్ ఉంటుంది కదా, అంటే ఆమెనే వెళ్తా అని చెప్పింది స్కూల్కు. సరే వెళ్ళమని చెప్పినాను నేను.
అంటే కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు చూసినట్టయితే మనం చాలా ఇన్సిడెంట్స్ చూసాం.
హ్మ్.
అంటే కొద్ది కాలంలోనే విడిపోవడం.
హ్మ్.
ఎందుకు అట్లా అంటే వాళ్ళ మధ్య ఎందుకు సమన్వయం కోల్పోతున్నారు?
అంటే వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకోకపోవడము, ఏదో ప్రేమ అంటే గుడ్డిగా నమ్మడము, చదువుకునే రోజులలో ఏదో తొందరపడి అట్రాక్షన్గా ప్రేమించుకోవడము, తర్వాత గొడవలు అయ్యి విడిపోవడము, కొట్టుకోవడము అట్లా జరుగుతుంది.
తొందరపాటు.
మాకు మాత్రం ఈ 24 ఇయర్స్లో ఎవ్రీ ప్రేమికుల రోజు దినోత్సవం ఎవ్రీ ఇయర్ మేము చాలా గ్రాండ్గా జరుపుకుంటాం. ఒక ఈ డే కూడా ఒక బర్త్డే లాగా జరుపుకుంటాం ఎవ్రీ ఇయర్. కొత్తదనం మాకు. మాకు ఇప్పటికి కూడా 24 ఇయర్స్ అయిందా మ్యారేజ్ అయింది అంటే నమ్మలేకపోతున్నాం ఇప్పటికి కూడా, అంత హ్యాపీగా ఉంటున్నాం.
అంటే మా మ్యారేజ్ జరిగినప్పుడు కూడా అంటే చాలామంది ఇంకా వీళ్ళు 1 ఇయర్‌లోనే విడిపోతారు, వీళ్ళు ఉండలేరు అంటే చాలా మంది చెప్పారన్నట్టు.
చెప్పినట్లా.
<chuckles> అసలు హ్మ్.
అంటే దరిదాపుగా ప్రేమించి పెళ్లి చేసుకున్నా అంటే వీళ్ళు ఎక్కువ రోజులు ఉండరు అనేది
పెళ్లి చేసుకున్నారు. అంటే జస్ట్ ఒక 1 ఇయర్‌లోనే వీరు ఇదైపోతారు.
అవును.
ఇయన్నీ చాలా మందికి ఉండే అలా. కానీ ఏం జరగలేదు. ఇద్దరు అండర్‌స్టాండింగ్‌తో
24 సంవత్సరాలల్లా మీ వైవాహిక జీవితంలో మీరు ఎట్లా ఎంజాయ్ చేసిండ్రు, ఎలా కొనసాగింది?
మాకు ఒక బాబు ఉన్నాడు, బాబు చేయండు. బాబుకి ఇప్పుడు 10th class బాబు ఇప్పుడు. మాకు అన్ని రకాలుగా మా బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అన్ని రకాలుగా మాకు తోడ్పాటు అందిస్తున్నారు. మాకు ఇలాంటి లోటు లేకుండా అందరూ మాకు పుషింగ్ బాగా ఇస్తారు అన్నట్టు. దేనికైనా కూడా ఏ ధర్మధర్మి ఉన్నాం, ఇలాంటివి చేసుకోవండి పని, అలాగే మేము ముందుకెళ్తున్నాం అన్నట్టు. అదే.
అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ దాంట్లో కొంత సమన్వయం కోల్పోతారు, ఉండదు అనేది కొంత బయట ప్రజలు అనుకుంటారు. కానీ మీరు ఆమెను పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ చేసి ఆమెను ఒక నాయకురాలను కూడా చేసిండ్రు.
అవునవును.
ఎట్లా ఉంటుంది?
అంటే నాకు దైవభక్తి ఎక్కువ, టెంపుల్కి వెళ్ళడము, దైవ దర్శనం ఉండడము, రోజు ఇంట్లో పూజలు చేయడము. ఎమ్మెల్యే దివాకర్ గారు అడిగాము, టెంపుల్ ధర్మకర్తగా ఈమె నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిండు. ఒక 2 ఇయర్స్ టెంపుల్గా పోస్ట్ చేసింది. 100% మేము టెంపుల్కు అంటే న్యాయం చేస్తాం అన్నట్టు. పూజలలో ప్రతి పూజలో పాల్గొంటాము, దుర్గా పూజలు చేస్తాము, కాళికాదేవి పూజలు చేస్తాము, చాలా బ్రహ్మాండంగా చేస్తాము కూడా మంచిర్యాల టౌన్లో పూజలు. చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు. పబ్లిక్ కూడా మాకు తోడ్పాటు బాగా ఇస్తారు మాకు ప్రజలందరూ కూడా పూజలకు.
అంటే మీరు ఇప్పుడున్న యువతకు కానీ ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు కానీ మీరేం చెప్పగలుగుతారు? మీ ఎక్స్పీరియన్స్.
ఎవరైనా కూడా ఆలోచించి మ్యారేజ్ చేసుకోవాలి. ఏదో ప్రేమ ఎంజాయ్ యుక్త వయసులా ఏదో ప్రేమించడము, ఏదో ఎంజాయ్ పర్పస్ తిరిగి పర్కపడిన తిరగడము, వదిలేయడం అట్లా చేయకూడదు. ఎందుకంటే ఒక అమ్మాయి అన్నీ వదులుకొని, పేరెంట్స్ను అందరినీ వదులుకొని అతని దగ్గరికి వస్తుంది కాబట్టి అతను ఆ అమ్మాయిని బంగారంలాగా చూసుకోవాలి. లైఫ్ లాంగ్ ఎలాంటి గొడవలు రాకుండా, ఎలాంటి అమ్మాయికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని కోరుతున్నాను.
మొత్తానికి ప్రేమ అంటే 4 రోజుల ముచ్చట కాదు, వారి వైవాహిక జీవితం ఉన్నంత వరకు అది ప్రేమగానే కలిసిమెలిసి ఉండాలి. ఖచ్చితంగా ప్రేమికులు ప్రేమించుకున్న వారు ఎవరైనా కానీ అన్యోన్యంగా వారి జీవితం కొనసాగించాలి. ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. అలా ఉన్నట్లయితేనే వారి జీవితం సాఫీగా సాగుతుందని చెప్పి మనతో పాటు బోడ ధర్మేందర్ రీనారాణి తెలిపారు. మరో ప్రేమ జంట మళ్ళీ కలుద్దాం. నమస్కారం.